హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ సీఎం రేవంత్ రెడ్డి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ఇచ్చారనమాట. ఇంపార్టెంట్ అప్డేట్ తీసుకొచ్చారు. ఇప్పటికే రైతు భరోసా డబ్బులు అయితే ఆలస్యమైంది. ఇందుకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ జీవో కూడా విడుదలైతే చేయడం జరిగిందనమాట. తెలంగాణలో ఎవరైతే పంట వేస్తారో, సాగు చేస్తారో నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఈసారి రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే చేతికి అయితే అందించనున్నారనమాట. వారి వారి అకౌంట్లు అయితే డబ్బులు అయితే పడతాయని ఇందుకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పటికే దాదాపు పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే సిద్ధమైతే చేసింది. సో ఆల్రెడీ ఆర్థిక శాఖ అయితే ఆమోదం తెలిపిందనమాట. సో మొత్తానికి తెలంగాణలో ఏదైతే మనకు అక్టోబర్ రెండో తారీఖు కంటే ముందే ప్రభుత్వం ఆ దసరా పండుగ, బతుకమ్మ పండుగ కానుకగా ఇవ్వాలని ప్రభుత్వం ముందుకొచ్చింది. సో మొత్తానికి కొన్ని తెరపైన కొత్త రూల్స్ కూడా వచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక రైతు బంధుకు సంబంధించి ప్రభుత్వం అయితే ఎట్టకేలకు ఆ గుడ్ న్యూస్ అయితే అందించిందనమాట. రైతు బంధు కాకుండా రైతు భరోసా సంబంధించి అయితే వేస్తామని ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే అందించింది, ముందుకు వచ్చింది. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో మొదటగా దాదాపు ఒక పదిహేను జిల్లాల్లో అయితే ముందుగానే కొన్ని డబ్బులు అయితే పడతాయన్నమాట రైతులందరికీ. మిగతా రైతులకు ప్రభుత్వం అయితే కొంత టైం తీసుకొని పడుతుందని, ఎందుకంటే ఒక ఎకరం నుంచి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఇలా ఎకరాలు ఎక్కువగా ఉంది కాబట్టి ప్రభుత్వం అయితే అందరికీ ఒకసారి అయితే డబ్బులు పడవు. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో రైతు రుణమాఫీ డబ్బులు పడక కొన్ని టెక్నికల్ ఇష్యూలు అయితే వచ్చాయి కాబట్టి ముందుగానే వీళ్ళ ఖాతాలో ట్రయల్ రన్ లాగా వేస్తున్నామని చెప్తున్నారనమాట. మిగతా రైతులకు ప్రభుత్వం అయితే మీరు ఎవరు కూడా కంగారు పడకండి, ఎందుకంటే ఒక ఎకరం ఉన్న దాదాపు ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులకు కూడా మొదటి దశలో అయితే పడితే తర్వాత రెండో దశలో వచ్చేసి మనకు ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు, అదేవిధంగా కౌలు రైతులకు ఈసారి డబ్బులు కూడా వేస్తామని, రైతు కూలీలో కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పింది. కాబట్టి మొత్తానికి ప్రభుత్వం అయితే అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా అందరికైతే డబ్బులు అయితే పడతాయండి. సో మీరు ఒకసారి ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే రేపు సాయంత్రం కల్లా డబ్బులు అయితే అందరి ఖాతాలు అయితే పడడానికి అవకాశాలు అయితే ఉంది. మొత్తానికి డబ్బులు అయితే పడతాయని చెప్పింది అనమాట. మీ ఫోన్లోకి మెసేజ్లు వస్తుంటాయి డబ్బులు పడ్డట్టు. సో దీనివల్ల ఎంత డబ్బులు పడింది ఏందనేది మనం ఈజీగా ఐడెంటిఫై అయితే చేసుకోవచ్చు అనమాట. సో వచ్చిన వెంటనే అన్న మాకు ఇంత డబ్బులు వచ్చిందని తెలియజేయండి. సో ఇంకా తెలంగాణలో రైతు రుణానికి సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకు ఈ నెల అనేది చివరికి అయితే వచ్చింది. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఒకటి తారీఖు వచ్చింది కాబట్టి ఇక ప్రభుత్వం చెప్పింది ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా పెండింగ్ డబ్బులు మీకు రావాలంటే కంపల్సరీగా వడ్డీ డబ్బులు ఆ ప్రభుత్వానికి అయితే చెల్లించాలి, అంటే రైతు రుణమాఫీకి సంబంధించి బ్యాంకులకు చెల్లించాలని చెప్పింది అనమాట. దాంతోపాటు ముఖ్యంగా పెండింగ్ డబ్బులకు సంబంధించి ఎవరైనా టెక్నికల్ ఇష్యూలు ఉన్నట్లయితే వ్యవసాయ అధికారిని సంప్రదించి పూర్తి స్థాయిలో సమాచారం డాక్యుమెంట్లు అందించినట్లయితే అవన్నీ కూడా ఇష్యూ సార్ట్అవుట్ అయిన వెంటనే కూడా మేము డబ్బులు అయితే ఈ నెలాఖరులో పడతాయని చెప్పారనమాట. సో మొత్తానికి ఈ నెలలోనే మనకు బతుకమ్మ కానుక సంబంధించి ప్రభుత్వం అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక చీర ఇస్తే ఈసారి రెండు చీరలు అయితే ఇస్తున్నాం, లేదంటే వాటి ప్లేస్లో డబ్బులు కూడా ఇవ్వడానికి అయితే సిద్ధమైందనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అక్టోబర్ నెలలో భారీ గుడ్ న్యూస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే స్మార్ట్ కార్డులు ఇవ్వబోతున్నాం, హెల్త్ కార్డులు కూడా ప్రభుత్వం అయితే జారీ చేయబోతున్నారు, ప్రజాపాలన స్టార్ట్ కాబోతుంది షురు. మొత్తానికి ప్రభుత్వం అయితే ఒక్కొక్క దాన్ని సాల్వ్ చేసుకుంటూ ఆరు గ్యారెంటీల్లో అయితే ఇప్పటికే పల్లె వెలుగు బస్సులో ఏదైతే మహాలక్ష్మి పథకం ఫ్రీ బస్సులు ఉందో ఆ సిటీలో మాత్రమే PhonePe, Google Pay and digital సంబంధించిన స్కాన్లు ఇవన్నీ వాడేది. కానీ ఇప్పుడు పల్లె వెలుగు లాంటి ఆ పూర్తి స్థాయిలో బస్సుల్లో కూడా ఇక నుంచి చిల్లర కష్టాలు తగ్గించడానికి మొత్తానికి తొలగిపోనున్నాయి అన్నమాట. ఫోన్పే, గూగుల్ పే లాంటివి యాక్సెప్ట్ చేయబోతున్నారు. ఇక రాష్ట్రంలో కూడా తీసుకురాబోతున్నారు రైతు భరోసా సంబంధించి. సో మొత్తానికి ఎవరు కూడా కంగారు పడద్దు, అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయని చెప్పేసి. సో విడతల వారీగా ఈసారి అయితే డబ్బులు అంటే గతంలో వందల ఎకరాలు ఉన్న రైతులకు వేసారు, కానీ ఈసారి మేము అలా అయ్యాం. కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఏదైతే వందల ఎకరాలు ఉన్న వారికి అయితే వేశారు. ఈసారి నిజమైన లబ్ధిదారులకు డబ్బులు అయితే పడతాయి. సో చిన్న సన్నకారు రైతులే మా డబ్బులు వేయడం మా ఉద్దేశం అని భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. సో మొత్తానికి ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్.